బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే గురుతర బాధ్యత ఉపాధ్యాయులపైనే ఉందని ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. తుని మండలం కొలిమేరు ప్రభుత్వ పాఠశాలలో బాలల దినోత్సవం అట్టహాసంగా జరిగింది. మండల విద్యాశాఖ అధికారులు పి గీతాదేవి, ఏ రామకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు సీనియర్ నేత యనమల రాజేష్, మండల టీడీపీ అధ్యక్షులు చింతమనేని అబ్బాయి, ఎంపీపీ డాక్టర్ బొప్పన రాములతో కలిసి హాజరైన యనమల దివ్య పండిట్ జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘననివాళులర్పించారు. బాలల దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా యనమల దివ్య మాట్లాడుతూ విద్యార్థి దశ నుంచి విద్యార్థులకు క్రమశిక్షణతో కూడిన గుణాత్మక విద్యను అందించాలన్నారు. అనంతరం కొలిమేరు గ్రామంలో ప్రభుత్వ విప్ యనమల దివ్య నిర్వహించిన ప్రజా దర్బార్కు గ్రామ ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. ప్రజల సమస్యలను ఎంతో ఓపికగా విన్న ఎమ్మెల్యే దివ్య పలు సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించారు. మిగిలిన సమస్యలను పరిష్కరించవలసిందిగా అధికారులను ఆదేశించారు. పింఛన్లు, పక్కా గృహాల మంజూరు, రోడ్లు, డ్రైన్ల నిర్మాణ పనులు చేపట్టాలని ప్రజలు వినతిపత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దివ్య మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేందుకే ప్రజా దర్బార్లు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి వారం కూడా ప్రజా దర్బార్ అనేది నిర్వహించవలసిందిగా ప్రతి గ్రామంకి వెళ్ళి ప్రజా దర్బార్ నిర్వహించి, కుదిరితే అఫీషియల్స్ కూడా అక్క అక్కడే ఉంటారు కాబట్టి కుదిరితే అక్కడక్కడే పనులు అయ్యే విధంగా చూడాలని చెప్పేసి మాకు ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది. అందు అందులో భాగంగానే ఇవాళ మీ గ్రామం కొలిమేరు గ్రామం ఎంచుకొని ఇవాళ మీ దగ్గరికి రావడం జరిగింది. మీ అందరి సమస్యలు కూడా తీసుకున్నాం. ఇక్కడ మీకు ముఖ్యమైన సమస్య వచ్చేసి మన హౌసింగ్ సైట్స్ ఎక్కడో కొండ మీద ఇచ్చారంటే ఇళ్ల పట్టాలు, అవి కూడా ఇప్పుడే నేను ఎంఆర్ఓ గారితో మాట్లాడాను. అవన్నీ కూడా రద్దు చేసి మళ్ళీ మీకు ఇంకొక వేరే దగ్గర కొత్తగా ఇప్పిస్తారని. కాకపోతే ఆయన చెప్పింది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఉట్టి నాయకులకి మీ పేరు ఇచ్చేసి వెళ్ళిపోవడం కాదు, మీరందరూ ప్రతి ఒక్కరు కూడా ఆఫీస్కి వచ్చి కంప్యూటర్లో రిజెక్షన్ అనే బటన్ ప్రెస్ చేయించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా హాజరు అవ్వాల్సిందే ఆఫీస్కి. ఎందుకంటే రేపు పొద్దున్న మేము చెప్పలేదు, మా నాయకులు పెట్టించేశారు మా పేరు అని మీరు చెప్పొచ్చు కదా మమ్మల్ని. కాబట్టి ఎంఆర్ఓ గారు మీ మీరు ఎంఆర్ఓ గారు ఆఫీస్కి వెళ్ళి రిజెక్ట్ చేయించుకోండి. అలాగే రెండోది వచ్చేసి నా దగ్గరకు వచ్చిన రిక్వెస్ట్, ఇవాళ నాకు చాలా గర్వంగా ఉంది. ఎస్సీ కమ్యూనిటీ హాల్లో రిక్వెస్ట్ ఒకటి వచ్చింది నాకు. దీనికి మీరు ఒక ఈ ప్రజా దర్బార్ సందర్భంగా మనం ఇక్కడికి ఇక్కడికే పరిష్కారం చేయమని చెప్పి మన ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి ఎస్సీ కమ్యూనిటీ హాల్కి ఆల్రెడీ ట్వంటీ ల్యాక్స్ గ్రాంట్ చేయడం జరిగింది.
మీ ఊరికి ఒక ఎస్సీ కమ్యూనిటీ హాల్ కూడా వస్తుంది. అలాగే ఇంకా చూసుకుంటే మన డ్రైనేజ్, సీసీ రోడ్లు, ఇవి మన శ్మశానం రోడ్డు కూడా అడిగారు. అది నెక్స్ట్ ఎన్ఆర్జిఎస్ లో తప్పకుండా పెట్టేస్తాము ఆ రోడ్ అనేది. అలాగే ఇప్పుడు సంక్ష వెల్ఫేర్ స్కీమ్స్, సంక్షేమ పథకాలకు వచ్చేసరికి మీ ఊర్లో ఇప్పటికే పెన్షన్లు నాలుగు వందల ఎనభై నాలుగు మందికి పెన్షన్లు వస్తుంది వస్తున్నాయమ్మా మీ అందరికి. అలా అలాగే తల్లికి వందనం, పెద్ద మీకు వస్తుందా పెన్షన్? తల్లికి వందనం కూడా వచ్చేసి మనకి మీ ఊర్లోకి వచ్చేసి నాలుగు వందల యాభై మూడు మందికి తల్లికి వందనం పడ్డాయి. పడ్డాయమ్మా అందరికి తల్లికి వందనం? బుర్రలు బాగా ఊపాలి. అలాగే డ్వాక్రా రుణాలు వచ్చేసి అరవై లక్షలు వచ్చినాయి మీ ఊరికి డ్వాక్రా రుణాలు. అలాగే క్యాటిల్ షెడ్స్ వచ్చేసి పద్నాలుగు శాంక్షన్ అయితే పదకొండు మంది క్యాటిల్ షెడ్ చేసుకున్నారు. వేసుకున్నారు అయ్యా మీ ఇళ్ళకి? మీ చుట్టుపక్కల వచ్చినాయా క్యాటిల్ షెడ్స్ కనపడుతున్నాయా? అలాగే ఆటో డ్రైవర్ నిధి కింద మన ఇరవై మూడు ఆటో డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఆటో డ్రైవర్ నిధి అనేది పట్టడం జరిగింది. సో ఇలా చూసుకుంటే ఎన్ఆర్జిఎస్ వచ్చేసి మన ఫస్ట్ ఫేజ్ లో వచ్చేసి పదహారు లక్షలు ఇవ్వడం జరిగింది. అవన్నీ ఆ మూడు రోడ్లు కూడా పూర్తయినాయి. మీ ఊర్లో తిరిగితే కాస్త కొత్త రోడ్లు కనపడుతున్నాయమ్మా? ఊర్లో తిరిగితే కొత్త రోడ్లు కనపడుతున్నాయా అక్కడక్కడ పదహారు లక్షలతోటి? అలాగే మన ఫోర్త్ ఫేజ్ లో కూడా ఒక పది లక్షలు ఇవ్వడం జరిగింది. దాని పనులు కూడా త్వరలో మొదలు పెడతారు. కాబట్టి మీరందరూ కూడా ఒకటి అర్థం చేసుకోవాలా, ఒకటి తెలుసుకోవాలా, మన కూటమి ప్రభుత్వం రాగానే మనకి కళ్ళకి కనపడే విధంగా పనులు జరుగుతున్నాయి. అవునా కదా? ఇంతకుముందు మాటల్లో వెళ్ళిపోయేది, ఎక్కడో జరిగిందంటే ఏదో చేశారంట వాళ్ళు అని. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కళ్ళకి కనపడేటట్టుగా పనులు జరుగుతున్నాయి. ఇదంతా కూడా మీరు అందరూ తప్పకుండా గట్టిగా హర్షించాలి ఇదంతా కూడా.